మాట చెప్తే నిలబడతాడు మా నమ్మకం జగన్ చెప్పాడంటే చేస్తాడంటే అనేటువంటి మాటలు మనం జగన్ గురించి మారుపేరుగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ ఈ మేనిఫెస్టోని అమలు చేసి తీరుతాడని చెప్పని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సార్ కొత్తవి చెప్పి మోసం చేసే కంటే కొత్త హామీల్ని చెప్పి మోసం చేయడానికి జగన్ నిజాయితీ చూడండి మీకు ఇదే మనం జగన్మోహన్ రెడ్డి గారిలో చూడాల్సిందే ఎన్నికలకి వెళ్తూ కూడా నేను మోసం చేయను నేను ఏదైతే అమలు చేయగలను అదే రేపొద్దున లాగా అవసరం తిరిగిన తర్వాత మోసం చేసేయచ్చు అధికారం వచ్చిన తర్వాత ఎవడు ఎదురు చెప్పలేడు ఐదేళ్లు అధికారాన్ని అనుభవించేయొచ్చు మళ్ళీ బాగా సంపాదించుకోవచ్చు అనేటువంటి తప్పుడు ఆలోచన లేనటువంటి ఐదు పదుల కుర్రాడు జగన్మోహన్ రెడ్డి నమ్మకం కోసం బతుకుతున్నాడు నిజాయితీగా బతుకుతున్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి నయా పైసా లంచం లేకుండా రికమెండేషన్ లేకుండా అర్హత ఆధారంగా పెన్షన్ పథకాలు పంచిపెట్టేటువంటి కార్యక్రమాన్ని నాయకత్వం వహిస్తున్నాడు మరి దమ్ముగా చెప్తున్నాడు ఎంత ఆత్మవిశ్వాసం కావాలి ఈ రకమైనటువంటి ఎన్నికల ముందు నేను ఇది మాత్రమే అమలు చేయగలను ఇంతకు మించి చేయటం ఎవడి వల్ల కాదు ఎవడన్నా చెప్తే ఆడు మోసగాడి అనేది ఇంత దమ్ముగా చెప్పగలిగేటువంటి రాజకీయ నాయకుడు ఎవడున్నాడు ఈ రకంగా నిజాయితీగా నికాల్స్గా ధైర్యంగా ఆత్మస్థైర్యంతో గుండెల నిండా నిజాయితీ అనేటువంటి గాలి నింపుకుని ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నాడు ఆయన కాబట్టి ఇందులో ప్రజల్ని ప్రజలకి జనం మీద జగన్ మీద నమ్మకం ఉంది జగన్కి జనం మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా నిజాయితీ కూడినటువంటి నిజాయితీతో కూడినటువంటి ఈ మేనిఫెస్టో ప్రజలు విశ్వసిస్తున్నారు విశ్వసిస్తారు ఖచ్చితంగా జగన్కి మళ్ళీ అండగా ఉంటారు